ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి.
దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడమ్మా. దేవుడు మనల్ని ప్రేమించి ఈ లోకానికి మనం పంపించాడు. మనం తినడానికి మంచి ఆహారము, చేసుకోవడానికి పని, గాలి, నీరు, అంతా సమస్తము దేవుడు మన కోసం సృష్టించి మనల్ని కలిగించి మనం దేవుని కోసం బ్రతకాలని, దేవుని మార్గంలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు.
పందాతగా మీరు పని చేస్తారు
కానీ మనిషి ఈ రోజున దేవునికి విరోధంగా పాపం అనేది చేస్తూ
రెండాళ్ళు ఒక్కడా రెండు
ఎకరాల
దేవునికి ఇవ్వవలసినటువంటి స్థానం దేవునికి
ఆ మనిషి ఒక్కరా
మీరేకి
ఇవ్వకుండా దేవుని కోసం బ్రతకాల్సిన మనిషి ఈ రోజున తప్పిపోయి, దారి తప్పిపోయి చెడిపోయాడు అన్నమాట.
మలక మలక పెడుతుంది పోవులే
నేను కూడా ప్రభువుని నమ్ముకోకుండా అనేక విధాలుగా తిరిగి త్రాగి అనేక విధాలుగా ఉంటాయి.
మలక పెడతా.
కానీ దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత దేవుడు నన్ను నా యొక్క జీవితాన్ని మార్చాడమ్మా. అటు యేసు ప్రభు మన కోసం ప్రాణం పెట్టాడు. ఈ ప్రపంచంలో మన కోసం ఎవరు కూడా ప్రాణం పెట్టలేదు పెద్దమ్మ. కేవలం ఒకే ఒక వ్యక్తి యేసు ప్రభు మన కోసం ప్రాణం పెట్టినాడు. ఒక భార్య భర్త కోసం ప్రాణం పెడుతుందా? పెట్టలేదు. భర్త భార్య కోసం ప్రాణం పెట్టలేదు. తల్లిదండ్రులు పిల్లల కోసం ప్రాణం పెట్టలేదు. పిల్లలు తల్లిదండ్రుల కోసం ప్రాణం పెట్టలేదు. ఈ లోకంలో మంచి వారి కోసం ఎవరైనా ప్రాణం పెడతారు, మంచివాడైతే. చెడ్డోడైతే ఎవరు ప్రాణం పెట్టరు, అప్పు కూడా ఇయ్యరు, తాగడానికి మంచినీళ్ళు ఇయ్యరు, అన్నం పెట్టరు. కానీ దేవుడు మనము చెడ్డవారము అయినప్పటికీ పాపం చేసినప్పటికీ దేవుడు మనల్ని ప్రేమించి మన కోసం మనం చేసిన పాపముల కొరకు ఆయన ప్రాణం పెట్టాడు అన్నమాట. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచి దేవుడు నీ దగ్గరకు వస్తే నీ గాజులు తీసేసుకోండి, కమ్మలు తీసేసుకోండి, అవి తీసేసుకోండి అని చెప్పడం లేదు. దేవుని దగ్గరకు వచ్చి మన హృదయం మార్చుకోవాలి, మన మనసు మార్చుకోవాలి, చెడు జీవితాన్ని మార్చుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు అనమాట. నేను ఒకప్పుడు ఇలా జీవించేవాడిని, ఇప్పుడు ఈ రోజున మంచి మార్గంలో ఉంటున్నాను సాక్ష్యం చెప్పినట్టుగా అలాగా దేవుని దగ్గరకు వచ్చి మన మనసు మన హృదయాన్ని మార్చుకోవాలన్నమాట. కాబట్టి ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి మారు మనసు పొంది baptism పొందుతారో వారికి మరణించిన తర్వాత దేవుని రాజ్యానికి వెళ్తాం. ఈ లోకం శాశ్వతమైనది కాదు పెద్దమ్మ, ఏదో ఒక రోజు మరణించాల్సిందే, అవునా కదా?
చదువు చదువుమా చదువు చదవత పావత చూసావు
బాగా బలం ఉందనుకో అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు, ఈ అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు కూడా మనిషికి ఆయాసము, దుఃఖము, కాళ్ళ నొప్పులు, అనారోగ్యాలు, అప్పుల సమస్యలు, ఈ
సరే
అవన్నీ ఏముండవన్నా?
విధంగా
ఇప్పుడు కాళ్ళ నొప్పులు, అనారోగ్యం ఏది ఉండదని ఆ దేవుని తలుచుకుంటే
అదే ఇవన్నీ మనిషి
తప్ప అయింది.
నేనంటుండే ఒక మాట.
ఉంటాయి.
ఆయన ఇదినైనా ఎవరెవరు అదృష్టం వాళ్ళది
ఎందుకంటే ప్రార్థన చేస్తాం, దేవుడు ఏమంటాడంటే
అంటే నేను చెప్పేది ఇప్పుడు మనకి ఆరోగ్యం పరిస్థితి బాగలేదు, ఆ దేవుని తలుచుకుంటే ఆరోగ్యాలు బాగుంటాయా?
ఇస్తాడు ప్రార్థన చేసుకొని.
అని వెంకీ
నొప్పులు గిప్పులు ఏమి ఉండవా? ఏమి నొప్పులు జబ్బులు ఏమి ఉండవా?
మనిషికి సామాన్యంగా అంటే వస్తాయి ఏదైనా కానీ, కానీ అవి వచ్చిన తర్వాత ఏం చేస్తాం, మనం ప్రార్థన చేసుకుంటాం, దేవుడు సహాయం చేస్తాడు.
మన ఆరోగ్యానికి మాత్రమే దేవుని మొక్కకూడదు.
అట్లా ఇప్పుడు ఎంతోమంది డాక్టర్లు, వైద్యులు, మందులు,
అర్థమైందా?
నాకు తెలియదు.
టాబ్లెట్లు ఇవన్నీ కూడా దేవుని నమ్ముకున్నటువంటి వారే తయారు చేసినారు.
పెడితే కానీ ఏమన్నా పోతాను.
మీరు అనుకోవచ్చు దేవుడు లేనిది నాకు ఆ డాక్టర్లు ఉన్నారు, నా దగ్గర టాబ్లెట్లు ఉన్నాయనుకోవచ్చు, కానీ ఆ డాక్టర్లు ఆ టాబ్లెట్లు కనిపెట్టిన వాళ్ళే మేము యేసు ప్రభు దయ వల్ల మేము కనిపెట్టినాము అని చెప్తారు అన్నమాట. కాబట్టి ఈ విధంగా ప్రపంచంలో ఎన్నో ట్రైన్లు కావచ్చు, బస్సులు కావచ్చు, ర్యాకెట్స్ కావచ్చు, విమానాలు కావచ్చు, అన్నీ కూడా మన ఇంట్లో వెలిగే కరెంటు బల్బు కూడా ఆయన థామస్ అల్వా ఎడిసన్ అని తయారు చేసినాడు అనమాట. అది చదువుకున్న పిల్లలకైతే తెలుస్తుంది. అది ఆయన bible చదివి దేవుడు నన్ను వెలిగించాడు, నేను కూడా వెలుగుగా ఉండాలనే ఉద్దేశంతో ఆయన ప్రార్థన చేసుకుని దేవుడు ఆయనకి అవకాశం ఇచ్చాడు. మనం ఈ రోజున ప్రతి ఒక్కరి ఇంట్లో కరెంటు బల్బు పెట్టుకుంటున్నాం లేదమ్మా? కాబట్టి దేవుడు ఎన్నో సృష్టించాడు, మనకు తెలియదు, కానీ లేడు, అది నేను అంటున్నది.
దేవుడు లేని మానవుడు లేడులే, దేవుడు లేని మానవుడు లేడు అనుకుంటే అన్ని దే దేవుడు లేని స్థలమే లేదు.
మాకి అప్పుల సమస్యలు ఉండి బాధలుండి పెద్ద అయినా చనిపోవాలనుకున్నటువంటి పరిస్థితుల్లో ఒక ఆయన దేవుని దగ్గరికి వెళ్ళండి, దేవుడు సహాయం చేస్తాడంటే మా కోసం, మా కుటుంబం కోసం సేవకుడు ప్రార్థన చేసి కన్నీటి ప్రార్థన చేశాడు. చేసిన తర్వాత దేవుడు మా యొక్క సమస్యల నుంచి బాధల నుంచి విడిపించి ఈరోజు మేము బ్రతికున్నామంటే ఆ దేవుని దయ వల్ల ఉన్నాం అన్నమాట. నీకే కట్టుకథలు చెప్పాల్సిన అవసరం లేదు, ఏం చెప్పాల్సిన అవసరం లేదు.
అంతే.
ఎంతోమంది చనిపోతాడు అనుకున్నటువంటి మనిషిని కూడా దేవుడు బ్రతికించాడు. దూపాల్లో ఒక సువర్ణక్క అని ఉంది, అందరూ డాక్టర్లు అందరూ ఈమె బతకదు, చచ్చిపోతుంది పోమ్మా, ఇంటికి
ఎడా
ఓయబ్బా.
పోయి గుంత తీసి పెట్టుకోకండి అని చెప్పినారు. ఆ చెప్పిన డాక్టరే ఇప్పుడు కరెక్ట్గా సంవత్సరంన్నర అవుతుంది, వారం రోజులకు చచ్చిపోతుంది అన్న చెప్పిన డాక్టరే ఇప్పుడు చూసి ఆశ్చర్యపోతున్నాడు. నువ్వు అంటున్నావు యేసుప్రభు దగ్గరకు వస్తే బాగా అవుతుందని, ఇది మేలా కదా అన్న పెద్దమ్మ?
మేలేలే నాయన, మేలే.
ఆ, ఇప్పుడు డాక్టరే మూడు రోజులకు నాలుగు రోజులు చచ్చిపోతాడు, పోయి గుంత తీసుకోపోండి ఇంకా లాభం లేదు అని చెప్పినాడు.
బతకదని ఇంటికి పంపించినాడు అన్నాడు. అట్లా జరిగింది, అట్లా జరుగుతాను సార్.
వాళ్ళు కూడా ఓపుకున్నంత వరకు చూపించినారు, ఇంకా డబ్బులు లేవు, అన్నీ అయిపోయినాయి. ఇంకా దేవుని మీదనే భారం వేసి ప్రభువా నేను బ్రతికితే నీ ఇష్టం నాయనా, చంపేస్తా అంటే నీ ఇష్టం అని దేవుని మీద భారం వేసి ప్రార్థన చేసుకుంది. కానీ ఇప్పుడు సంవత్సరంన్నర అయినా కానీ దేవుడు ఆమెను బ్రతికించినాడు అన్నమాట. అట్లా పెద్ద అయినా మనం దేవుడు అంటాడు, దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, తన దగ్గరకు వచ్చే వారికి ప్రతిఫలం ఇస్తాడని, సహాయం చేస్తాడని ఒక నమ్మకం విశ్వాసం ఉండాలి. దేవుడు ఏమంటాడంటే అవగింజంత, అవగింజంత అంటే చాలా చిన్నగా ఉంటుంది, ధాన్యం గింజంత ధనాల గింజ ఉంటుంది.
వ్యవసాయం.
అంత చిన్న విశ్వాసం మనం దేవుని మీద ఉంటే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడనమాట. ఉమ్. మనం ఏం చేస్తాడులే దేవుడు ఆడున్నాడులే అనుకుంటే అది అట్టనే ఉంటుంది అనమాట.
ఏడు ఉన్నాడు కాదు, పొద్దు సాయంత్రం పొద్దున్న ఎప్పుడో పని చేయని ఒక్క రెండు నిమిషాలన్నా తలుసుకోవాలంట దేవుడు.
అదే దేవుడు మనము ఉదయం లేచినప్పుడు కానీ లేదా పడుకున్నప్పుడు కానీ మనం దేవునికి సహాయం కోరుకోవాలన్నమాట.
ఎప్పుడైనా అన్ని రకాల అన్ని అన్ని ఆటలు ఆడు, అన్ని పాటలు పాడు, ఒక గంట తలుచుకున్నాను దేవుడు.
ఉమ్. ఈ ఊర్లో లేదా చర్చి? లేదు కదా.
లేదండి.
చర్చ లేదు నాయన, కొంచెం కానీ లేదు నాయన.
అవునా? అవునా?
ఒక పాప ఉండేది, అమ్మాయి పైన లేదు కానీ ఒక పాప ఎండిపోయింది.
దేవుడు మార్చాలేమ్మా. ఒక వ్యక్తిని మార్చినాడంటే ఆ వ్యక్తి ద్వారా ఎంతో మందిని మారుస్తాడు. ఫస్ట్ మా ఊర్లో ఆ, మా అమ్మ ఒకటే ప్రభువుని నమ్ముకుంది. ఇప్పుడు సుమారుగా నూట యాభై మంది నమ్ముకున్నారు. అది చదివితే అర్థమవుతుంది.
దీన్ని చదవడం వల్ల లాభం
అందులో దేవుని మాటలు మంచి మాటలు ఉంటాయి.
అరే వాళ్ళు ప్రభు గురించి ఇస్తున్నారు, చదువుకొని
ఆ.
తాగిస్తున్నారే పని లేక.
ఎందుకు అవునా కదా?
ఆ పెద్ద ఆయన తెలిసినంత జ్ఞానం లేకుండా అయిపోయింది. ఉమ్.
మీకుంది కదా జ్ఞానము.